ప్రభునామానికి మహిమ కలుగునుగాక. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, వారమంతా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థించడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. బాగున్నారు కదా అందరూ కూడా? అయితే ఈ వాగ్దానము నీ గురించి, నా గురించి, మనందరి గురించి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. అసలు మోసే కూడా వెళ్తున్న సన్నిధి నీ కూడా రావాలంటే నువ్వు ఎక్కడ ఉండాలి? ఈరోజు దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని సన్నిధిలో నువ్వు ఉండగలిగితే, దేవుని సన్నిధికి రాగలిగితే, దేవుని సన్నిధిలో పది మందితో కలిసి ఆరాధించగలిగితే, దేవుని సన్నిధిలో వాక్యం వినగలిగితే, దేవుని సన్నిధిలో యథార్థవంతుడిగా నీవు కనబడగలిగితే ఆయన సన్నిధి నీ కూడా వస్తుంది. ఉద్యోగానికి వెళ్తున్నావు, నీ కూడా వస్తుంది. వ్యాపారం చేస్తున్నావు, నీ కూడా వస్తుంది. పిల్లల్ని స్కూల్ పంపిస్తున్నావు, వారు కూడా దేవుని సన్నిధి వెళ్తూ ఉంది. ప్రయాణం చేస్తున్నావు, ఏదో ఊరు వెళ్తున్నావు, ఆ క్యాంప్ వెళ్ళేటప్పుడు కూడా దేవుని సన్నిధి నీ కూడా వస్తుంది. ఆయన సన్నిధి నీ కూడా వచ్చేటప్పుడు నీకు కలిగిన ప్రయోజనాలు ఏమిటి, ఉపయోగాలు ఏమిటి? ఆపద నీకు రాదు, కీడు నీకు రాదు, అపాయము సంభవించదు, భయము నిన్ను ఆవరించదు, పిరికితనము నీకుండదు, అధైర్యపడవు, అనాలోచనతో నీవు ఉండవు, నిరీక్ష నీకుంటుంది, ధైర్యము నీకుంటుంది. అలాగే దేవుని యందు బలమైన దృఢమైన నమ్మకం నీకుంటుంది. దేవుడు ఉన్నాడనే ఒక భరోసాతో నీవు వెళ్తావు. ఎవరి సన్నిధి నీతో ఉన్నప్పుడు? దేవుని సన్నిధి నీతో ఉన్నప్పుడు. సో ఆయన సన్నిధి నీ కూడా దేవుడు పంపించాలనుకుంటున్నాడు కనుక ఈ పునరుద్ధాన దినమందు నీవు, నీ భర్త, నీ పిల్లలు, కుటుంబం అంతా కుటుంబ సమేతంగా దేవుని మందిరంలో ఉండగలిగితే ఆయన సన్నిధి నీ కూడా పంపిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన సన్నిధి నీ కూడా ఉంటుంది. మోషే జీవితంలో ఆయన సన్నిధిని మోషే కూడా పంపించాడు కనుక అద్భుతాలు చేయగలిగాడు. ఐగుప్తులో మోషే ద్వారా అద్భుతాలు జరిగాయి. అలాగే మండుచున్నటువంటి పొదలో ఉండి దేవుని స్వరం వినగలిగాడు. మరి నలభై సంవత్సరాలు ఐగుప్తు ఐగుప్తులో, నలభై సంవత్సరాలు అరణ్యములో, నలభై సంవత్సరాలు దేవుని ప్రజలతో నూట వన్ ట్వంటీ ఇయర్స్ మోసే జీవించగలిగాడు. గల కారణం ఏమిటంటే దేవుని సన్నిధి మోసేతో కూడా ఉంది. కాబట్టి ఈ ఆదివారం నాడు ఈ దినము ఎక్కడెక్కడో నీవు don't spend time in outside, బయట ఎక్కడో నీవు సమయం గడపవద్దు. Please come to the God's presence, spend more time with God and listen the word of God. దేవుని మాటలు విను. ఆ కమ్ విత్ ఫ్యామిలీ, కుటుంబంతో దేవుని మందిరానికి రా. ఆ కుటుంబంతో దేవుని మందిరానికి వచ్చినప్పుడు నా దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. వారమంతా నా దేవుని సన్నిధి నీ కూడా వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆయన నీతో ఉంటాడు. ఆయన సన్నిధి నీతో ఉండి దేవుడు నీతో ఉన్నట్టే కదా, ప్రభు నీలో ఉన్నట్టే కదా, నీ కూడా ఉన్నట్టే కదా. God bless you. దేవుని యొక్క సన్నిధి ఈ ఆదివారం అంతా నీకు తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, బంధువులకి పంపించవలసిందిగా మనవి చేయించు ఉన్నాను. Thank you all. God bless you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు దీవించును.